విద్యార్థులు సక్సెస్ సాధిస్తే ఉపాధ్యాయులుగా మేము ఫస్ట్ సంతోషిస్తాం. పేరెంట్స్ ఎలాగైతే సంతోషిస్తారో ఉపాధ్యాయులుగా మేమందరము కూడా చాలా ఎక్కువ సంతోషిస్తామండి, గర్వపడతాము. ఆ విధంగా మనకి సీనియర్ స్టూడెంట్స్ ఎప్పటికప్పుడు ఇంతకుముందు చాలామంది సక్సెస్ అయ్యారు. అయ్యే వాళ్ళందరినీ కూడా మనం అనుకున్నంతగా ఇక్కడ కొంచెం గౌరవించడం, లేదంటే ఇలా క్లాస్ రూమ్స్కి ఇక్కడ తీసుకొచ్చి కాకుండా బయటనే అలా మన బయట నుంచి ఇన్వైట్ చేసేవాళ్ళము, పంపించేవాళ్ళము. ఇక నుంచి క్లాస్ రూమ్ కూడా తీసుకొచ్చి మీ అందరికీ పరిచయం చేసే విధంగా మీలో ఒక్కరైనా అలా ఇన్స్పిరేషన్గా తీసుకొని సక్సెస్ సాధిస్తే ఇంకొంచెం ఎక్కువ మంది సెటిల్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనే కాన్సెప్ట్తో ఈ ఇయర్ నుంచి కూడా ఎవరు మన కాలేజీ వాళ్ళు హై పొజిషన్లో ఉన్నత ఉద్యోగాల్లో జాయిన్ అయినా వాళ్ళు మన క్లాస్కి తీసుకొద్దామనే కాన్సెప్ట్తో ఈ సంవత్సరం నుంచి తీసుకొస్తున్నాము. అందులో భాగంగా ప్రత్యేకించి ఈ సంవత్సరం 10 సంవత్సరాల నుంచి కోచింగ్లో చదువుతూ బ్యాంక్ POగా సక్సెస్ అయినటువంటి మన స్టూడెంట్ ఎవరు, వాండ్రంగి అజయ్ కుమార్. 2014 బ్యాచ్, అంటే 15 రిలీవ్ కదా, 14 రిలీవ్ అయ్యారు. అప్పటికి మన కాలేజీ స్ట్రెంత్ కానీ కాలేజీ పరిస్థితులు కానీ చాలా తక్కువ. అప్పటికి ఎంపీసీఎస్ గ్రూపులు అదేవిధంగా లేవు. లేని టైంలో ఇంత లేటుగా కూడా సక్సెస్ అవ్వడానికి గల కారణాలేంటి, ఇంత లేట్ అవ్వడానికి కూడా గల కారణాలేంటి, తన అనుభవాల ద్వారా మీకు తన ఎక్స్పీరియన్స్ని చెప్తారో అందరూ వినండి.
అందరికీ గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కంప్లీట్గా తెలుగు మీడియం అవ్వడం వల్ల చాలా టైం తీసుకుంటుంది. ఇంగ్లీషు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి. ఇంగ్లీష్లోనే చదవాలి, ఇంగ్లీష్లోనే కంప్లీట్ ఇంగ్లీష్ మీద ప్రాక్టీస్ చేయాలి. అక్కడికి వెళ్ళాక బ్యాంక్లో కంప్లీట్ ఇంగ్లీష్ అనమాట. స్టార్టింగ్లో చాలా ఇబ్బంది పడ్డాను. మేము ముగ్గురు వెళ్ళాం, మిగతా ఇద్దరు 1 వీక్లోనే డ్రాప్ అయిపోయారు. నేను ఒక్కనే ఉన్నాను. ఆ ఒక్కనే అలాగా ప్రతిసారి ప్రిలిమ్స్ అయ్యేది, మెయిన్స్ అయ్యేది, ఇంటర్వ్యూలో పోయేది. అలా చాలాసార్లు అటెండ్ అయ్యి అటెండ్ అయ్యి ఆఖరికి స్టేట్ బ్యాంక్లో పీఓగా సెలెక్ట్ అయ్యాను. మీరు ఇప్పటి నుంచే ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయండి. ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే సార్స్ని అడగండి. సార్స్ చాలా కోఆపరేటివ్. ఎప్పుడు నాకు ఏదైనా డౌట్ వస్తే ప్రిన్సిపల్ సార్కి డైరెక్ట్గా కాల్ చేస్తాను. అతను ఏదైనా చెప్తారు. ఈవెన్ నా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చాలాసార్లు అతను హెల్ప్ చేస్తారు. ఎప్పటికప్పుడు డాక్యుమెంట్స్ అటెస్టేషన్ కావాలంటే ప్రతిసారి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. మాకు టైం ఉండేది కాదు. అంటే వితిన్ 2-3 డేస్లోనే మేము అన్నీ సబ్మిట్ చేయాలి. అందుకు ఎప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుందని ఈసారి చాలా టైం దొరికింది. అందుకు సార్స్ని ఒకసారి కలుద్దామని వచ్చాను. మీరు కూడా ఇంగ్లీష్లోనే ప్రాక్టీస్ చేయండి ఏదైనా. తెలుగు మీడియం ఇంకా మర్చిపోండి.
వేరే టఫ్ ఇంగ్లీష్ మీడియం ఇంకా ప్రాక్టీస్. మీకు హాఫ్ డే ఉంటుంది కాబట్టి మిగతా హాఫ్ డే కంప్లీట్గా ఏదైనా టైం వేస్ట్ చేసుకోకుండా ఓన్లీ 1 అవర్ అయినా టైం స్పెండ్ చేయండి. 1 అవర్ టైం స్పెండ్ చేస్తే ఇప్పటి నుంచి మీరు రిలీవ్ అయ్యి 1 ఇయర్లో జాబ్ కొట్టుకుని బయటకు వచ్చేయండి. ఇంగ్లీష్ రాకపోతే మాత్రం చాలా కష్టం ఇప్పుడున్న రోజుల్లో. బయట హెవీ కాంపిటీషన్ ఉంది. మేము అప్లై చేసినప్పుడు స్టేట్ బ్యాంక్ పీఓస్ ఉండేవి 600. ఆ 600కి 18 lakhs applications ఉన్నాయి.
Overall India 600 post
India, all over India 600 post, 18 lakhs application.
18 lakhs competition ఎలా ఉందో చూసుకో.
Heavy competition అండి.
ఆ అబ్బాయికి ఆల్రెడీగా రూరల్ బ్యాంక్లో జాబ్ వచ్చింది, కానీ ఒక టార్గెట్
రూరల్ బ్యాంక్ పీఓగా చేస్తూ మళ్ళీ ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఈ ఇయర్ తగిలింది ఎస్బీఐ పీఓ.
అంటే not an easy task. నిరంతరము అంటే ఇప్పుడు సివిల్ సర్వీస్తో సమానం అది. మన అంటే చూడండి, 18 lakhs people apply చేశారంటే 600 పోస్టులకి ఎంత కాంపిటీషన్ ఉందో చూడండి మీరు. రేషియో ఎలా ఉందండి. ఒక తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వెళ్ళి ఒకటే మీకు నిదర్శనం, 10 years hard work అంటే ఎలా ఉండదు చూడండి. 10 years, 1 year మనం చదవడానికే ఇబ్బంది పడుతున్నాం ఈ రోజు చాలామంది. 10 years parents సహకరించడము, వాళ్ళు చదవడం రెండు కూడా, అంటే డెడికేషన్ అలా ఉంటుంది. ఇప్పుడు కూడా ఆయన టార్గెట్ ఏంటంటే ఆర్బీఐ, ఇక్కడ కాదు ఇంకా. అంటే టార్గెట్ అనేది కొంచెం రిచ్గా ఉండాలండి. ఉన్నతంగా ఉంటే దాన్ని రీచ్ అయ్యే మార్గాలు వివిధ రకాలు. తెలుగు మీడియం కదా, లేదంటే ఏమైనా అంటే ఈ ప్రాంతాన్ని బట్టి ఈ ఇబ్బందులు ఏమి ఉండవు, అధిగమించవచ్చు. కాలేజీ తరపు నుంచి అయితే మ్యాక్సిమం అన్ని విషయాల్లో మీకు సహకరిస్తామని చెప్తున్నాము. మీరందరూ కూడా ఏ ఏ జాబ్స్కి సంబంధించి అయినా మీరు ఎలిజిబుల్ ఉంటే వాటికి సంబంధించి కాలేజీ తరపు నుంచి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తాము. టైం వేస్ట్ చేసుకోకుండా రెండో పూట కూడా చదువుకోండి, ఇంటర్మీడియట్తో ఉద్యోగాలు ఉన్న వాటికైనా అని మేము చెప్పడానికి కారణం ఏంటంటే మేమంతా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. యాజ్ ఏ ఎంప్లాయ్మెంట్ ఉన్నప్పటికీ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంటు అదేవిధంగా హై పొజిషన్లో ఉండే ఎంప్లాయ్మెంట్ తాలూకు వాల్యూ ఏంటనేది చాలా ఎక్కువ ఉంటుంది. వాటిని మీరు ఉద్దేశించుకొని ఒకసారి మీరందరూ కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ఏదైతే మీరు టార్గెట్ అంటూ ఒకటి నిర్ణయించుకొని ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి ఎంత టైం అయినా వెయిట్ చేసి చదివితే వాటిని ఈజీగా రీచ్ అవుతారు. ఫ్రెండ్స్ సహాయ సహకారాలు ఇక్కడ నుంచి కోచింగ్ ఎక్కడి తీసుకున్నారు నంద్యాల. నంద్యాల అంటే ఇంజనీరింగ్ చేసేవాళ్ళు అంటే మామూలుగా ఉండదు. బ్యాంక్ PO అంటే అన్ని స్టేట్ల వాళ్ళు ఉంటారు, అన్ని లాంగ్వేజ్ల వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు.
స్టేట్లో.
ఎంత స్టాండర్డ్ ఉంటుందో చూసుకోండి. అంత స్టాండర్డ్లో ఈ జాబ్ సంపాదించడం అంటే చాలా కష్టంతో కూడుకుంది. అంత సక్సెస్ని అంటూ తీసుకొచ్చినటువంటి అజయ్కి మరొకసారి కంగ్రాచులేషన్ కాలేజీ తరఫు నుంచి.